ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మనం ఈరోజు తెలుసుకునే విషయము హై బీపీ. ఈ హై బీపీ తోటి ఎందరో బాధపడుతున్నారు. హై బీపీ అనగా రక్తపోటు. రక్తంలో కొలెస్ట్రాల్ ఏర్పడ్డప్పుడు ఈ బీపీ అనేది మనకు వస్తుంటుంది. మరి కొంతమందికి మాటి మాటి కూడా కోపం వస్తుంటుంది, బీపీ ఫైర్ అవుతుంటుంది. ఎలాంటి బీపీ అయినా సరే క్షణంలో మటుమాయం చేస్తుంది. ఒక వారం రోజులు కనుక మనం ఈ చిన్న రెమెడీ తయారు చేసుకుని ఉపయోగించుకుంటే హై బీపీ సైడ్ అయిపోతుంది, హ్యాపీగా ఉండవచ్చు. ఇంకొకటి, ఇది కూడా అస్థికేరియాకు పనిచేస్తుంటుంది. ఇందులోనే ఒక భాగం తీసుకుంటే మళ్ళీ మనం ఇదే వైద్యం లోపల ఈ అస్థికేరియా అనగా పైత్యం దద్దుర్లు. కొందరికి అది ఏ మందు ఇంగ్లీష్ మందు వాడినా అది పని చేయకుండా పోతుంది. దానికి ఇంగ్లీష్ మందులో అసలు ట్రీట్మెంట్ లేదు ఇంగ్లీష్ వైద్యం లోపల. మరి దాన్ని కూడా సమూలంగా కూకటి వేలతో సహా పీకేస్తుంది ఇది. ఈ దద్దుర్లు వచ్చి గోకుతుంటారు, అంతా పైత్యం కంతున్నట్టు వీటిని. పైత్యానికి వచ్చినప్పుడు ఈ అస్థికేరియా అని దీన్ని అంటారు. మరి దీనికి కూడా ఇదే రెమెడీ పనిచేస్తుంది. కలరా విరోచనాలకు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఆ మొక్కను చూపించుకొని దాని వైద్య విధానాలు మీకు ప్రాక్టికల్గా నేను కూడా ఒక మాత్ర వేసుకొని చూపెడతాను. బీపీ ఉన్నవారికి పోతుంది, లేని వారికి అనగా వీళ్ళకి బీపీ లేదు వాళ్ళకు కూడా మళ్ళీ బీపీ అనేది సోకదు. మరి ఈ విధంగా మీకు ఆ మందు అనేది తయారు చేసి చూపెడతాను. ఇక్కడికి చెట్ల దగ్గరకు వచ్చాము. ఇది మనము కేరళ కట్ట ఏరియా ఇది. ఈ చెట్లన్నీ అవే. ఈ చెట్లను వచ్చేసి కరివేపు అంటారు. దీన్ని సంస్కృతంలో వచ్చేసి కృష్ణనింబ అంటారు. ఎందుకనగా ఇలా చూడండి, దీని యొక్క మాను వచ్చేసి నల్లవర్ణం ఉంటుంది ఇక్కడ ఇట్లా. దీన్ని కృష్ణనింబ అంటారు. ఈ చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. కరివేప ప్రతి ఒక్కరికి తెలుసు, ఇండ్లల్లా పోపులల్లో వేసుకుంటారు దీన్ని. అనగా లివర్కు సంబంధించిన సమస్యలు మొత్తం పోతాయి ఈ పప్పుచారులలో దీన్ని ఎక్కువగా దీన్ని ఉపయోగించుకోవడం వల్ల. ఇప్పుడు మనం కొన్ని ఆకులు తీసుకుని దీని వైద్య విధానాలు చూపించుకున్నాం. ఇప్పుడు ఇలా చూడండి, మనం ఇలాంటి కొన్ని రెమ్మలు తీసుకుని మంచి ఫ్రెష్ ఒక 4 రెమ్మలు 5 రెమ్మలు తీసుకుంటే మనము ఈ మందును డే బై డే తయారు చేసుకోవాలి. ఇలా చేసినాము, రేపు అవసరం లేదు, మళ్ళీ ఎల్లుండి. ఇట్లా చేసుకోవడం వల్ల బీపీ అనేది సమూలంగా తగ్గిపోతుంది. ఇక మళ్ళీ బీపీ అనేది సోకకుండా మనం చూసుకోవచ్చు. ఈ పరిణామం తీసుకొని మనం ఇప్పుడు మాత్ర తయారు చేసుకున్నాం. ఇలా రండి. ఇప్పుడు హై బీపీ తగ్గని కోసం ఈ హై బీపీ లక్షణాలు ఎట్లుంటాయి? హై బీపీ వస్తే అలాంటి తల తిప్పుతుంటుంది, మనిషిని ఒక చేయబట్టి లాగినట్టు అవుతుంది, అవసరం ఉంటే బొక్క బోర్ల పడి కింద పడుతుంటుంది, డొమ్మరిగడ్డ ఎత్తర అవసరం ఉంటుంది. ఒక్కటేసారి బీపీ హైగా పెరిగినప్పుడు బ్రెయిన్లో నరాలు బ్లాస్టింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. చిన్న నరాలు అన్నట్టు మెదడు లోపల ఉన్న నరాలు కూడా అవి పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా పక్షవాతం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక చెయ్యి ఒక కాలు కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. దీనివల్ల హార్ట్ మీద ప్రభావం పడుతుంది, గుండె పైన.
అవసరం గుండెపోటు కూడా రావచ్చు. ఈ హై బీపీ పెరిగినప్పుడు, బీపీ బాగా ఈ రక్తపోటు అనేది పెరిగినప్పుడు గుండె లోపల గడగడ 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 భయం భయం ఆందోళన, ఎవరో మనల్ని వచ్చి ఏమో చేస్తున్నట్టు అనిపిస్తుంటుంది. ఈ బీపీ పెరగడం వల్ల గాబరా గాబరా అవుతుంటుంది, అయోమయం అనేది మనకు అనిపిస్తుంటుంది. మరి అలాంటి వారు ఈ మందును తయారు చేసుకొని ఒక వారం వాడితే ఆ బీపీ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కొత్తగా వచ్చింది ఒక 5 రోజులు వాడితే సరిపోతుంది. మనకు ఒక 120, మనకు 125 80 ఉండాలి నార్మల్గా, ఒక 140 ఉన్నది అన్న కొత్తగా వచ్చినప్పుడు 140 కూడా మనిషిని వణికిస్తుంటుంది, గజ జనికిపోతుంటాడు, భయం భయం అవుతుంటుంది, గుండె లేదో ఒక చిన్నపాటి పురుగు మెషినట్టు అనిపిస్తుంటుంది. అది ఒక 200 అయిందనుకో మనిషికి ఆల్రెడీ అయిపోద్ది తప్పుతుంటాడు, అంటే భయానికి గురవుతుంటాడు. అదే ఇంకా పెరిగితే సమస్యల మీద సమస్యలు వచ్చి పడుతుంటాయి. మరి పెరిగిన వారు ఒక వారం వాడుకోండి. ఇట్లా స్లోగా ఉన్నవారు మాత్రము ఒక 5 రోజులు వాడుకుంటే సరిపోతుంది, 5 నుంచి వారం రోజులు. ఇది ఎట్లాగో తినేదే కాబట్టి మనం తెచ్చుకొని ఈ విధంగా ఫస్ట్ కడుక్కోండి. దీన్ని కొంచెం వాటర్ వేసి ఫస్ట్ దీన్ని కడగండి. కడగడం వల్ల ఏమైనా క్రిమి కీటకాలు ఉంటే వెళ్ళిపోతాయి ఇందులో నుంచి. ఒక్కసారి ఇట్లా జాడియండి, ఇట్లా జాడిస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇగో ఇంత మురికి వచ్చింది కాబట్టి మురికిని పారేస్తుంది, కొద్దిగా ఉంటుంది మురికి. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి, మెయిన్ ప్రధానంగా ఇగో ఇది వచ్చేసి సబ్జీ విత్తనాలు అంటారు. వీటిని రాత్రి నానబెడితే తెల్లారిసరికల్లా ఉబ్బిపోతుంటాయి. ఇవి ఈ మాత్రం కొన్ని తీసుకోండి, 1 గ్రాము మోతాదుగా. ఒక మనము చెటాకు 25 రూపాయలు మనం మార్కెట్లో దొరుకుతున్నాయి ఇవి. మరి అలాంటి కొన్ని తీసుకొని ఒక గ్రాము మోతాదు తీసుకొని ఫస్ట్ వీటిని ఇందులో వేసి వీటిని ఫస్ట్ మెత్తగా దంచండి వీటిని, ఎందుకంటే వెనక చిరేస్తే దంగయి. ఇంత మెత్తగా దంచిన తర్వాతనే మనం అప్పుడు కరివేపాకు ఇందులో వేయాలి. వీటినే ఫస్ట్ వేస్తే దంగ ఇవి, మళ్ళీ మనకు అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీటిని చూర చూర దంచేస్తే ఇగో ఈ విధంగా దంచండి. ఇట్లా ఇట్లా దంచిన తర్వాత మళ్ళీ ఇందులో వేసి అప్పుడు ఈ కరివేపాకు రెమ్మలను ఇట్లా దూసేసి ఒక 6-8 రెమ్మల ఇంట్లో 8 రెమ్మలకు వచ్చింది సరిపోతుంది. ఇది 2 రోజులకు సరిపోతుంది. ఇది ఉదయం సాయంత్రము, లేదంటే ఒక 6 రెమ్మలు అండి పెద్దగా ఉంటే. ఈ విధంగా ఇందులో వేసుకొని దీన్ని కూడా మెత్తగా దంచండి, కలిసిపోవాలి. ఇందులో పేస్ట్ లాగా అయిపోతుంది మొత్తం. మనం తినే ఒక కరివేపాకు లోపల ఎంతో ఔషధ గుణాలు, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఇందులో. మనిషిని ఎన్నో రకాల ఇబ్బందులు చేసేటువంటి వ్యాధులను అరికడతాయి ఈ యొక్క ఔషధం. ఇది అదని కాదు, దీంతో అస్థికేరి అనే జబ్బు కూడా పరిపూర్ణంగా తగ్గిపోతుంది. దాని విధానం ఒకటి ఉంది, అది కూడా చెప్తాను మీకు ఇప్పుడు. ఆ లోపల ఈ మందు రెడీ అయిపోతుంది. ఇట్లా కొంతవరకు దంగిపోయినాక దీన్ని, ఇది పట్టిక బెల్లం అంటారు. ఈ విధంగా గడ్డల గడ్డలే ఉంటుంది. దీన్ని పట్టిక బెల్లం అని, నగువోతని, మిశ్రి అని కొన్ని పేర్లతోటి పిలుస్తున్నారు. ఇది కండ చక్కెర అంటారు దీన్ని, ఇంకొక పేరు. మనము ఇందులో ఈ చిన్న ముక్క పట్టిక బెల్లం వేస్తే సరిపోతుంది, ఈ మాత్రం సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇగో దీంట్లో వేసేసి దీన్ని ఇలా కలిపేసాను మొత్తం. ఈ మూడు యొక్క వస్తువులతోటే ఈ బీపీకి మందు తయారవుతుంది. ఇది ఖచ్చితమైన అనుభవయోగము, ఎవరైనా ఆచరించుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఇందులో ఎప్పటికీ రాదు కూడా. ఇది మనం తినేది అందరం ప్రతి ఒక్కరము. మన ఇంట్లో ఎన్నో రకాల పదార్థాలు ఉన్నాయి. ఇంట్లో అన్ని జబ్బులను అరికట్టేటి ఇల్లు దాటనవసరం లేదు, అన్ని ఇంట్లోనే ఉంటాయి. కానీ వాటిని గుర్తించాలి మనం. ఈ విధంగా మొత్తం ఇది జిగట జిగట అయిపోతుంది మనకు మాత్ర కట్టనీకి వస్తుంది అప్పుడు. ఇలా చూడండి, జిగట జిగట అయిపోతుంది. ఇది వాటర్ శాతం అనేది ఇందులో ఉంటాయి. ఎందులో ఇగో ఈ పట్టిక బెల్లంలో ఇది వేస్తే ఏదైనా మెత్తబడిపోతుంది. ఇట్లా మంచిగా మెత్తగా దంచాలి. దంచే మిశ్రమం అనేది మొత్తం అంతటా కలిసిపోవాలి. ఇది కలిసినాక మాత్రమే ఈ ఔషధం గుణము మారుతుంది గుణంగా. మరి ఇంత దానిలో అంత పెద్ద రెమెడీ ఎట్లా తగ్గుతుందని ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత పెద్ద జబ్బు ఎట్లా పోతుందంటే పోతుంది. మిరపకాయ చిన్నగా ఉంటుంది, అది కంట్లో పడ్డప్పుడు దాని యొక్క గొప్పతనం తెలుస్తుంది.
ఇప్పుడు ఇలా మనకు రెమెడీ తయారైపోయింది మందు అనేది. ఇప్పుడు మనం దీన్ని మాత్రలు కట్టుకున్నాం. ఇక ఇప్పుడు ఈ విధంగా మనకు పేస్ట్ లాగా మారింది ఇది. ఇగో ఇంత అయింది ఇది. ఇప్పుడు మనం దీన్ని ఇగో ఇంత ఒక సీసం గోలి పరిమాణం మాత్ర కట్టుకోవాలి మనం. ఇది ఎక్కువ కట్టుకుంటే బూజు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి 2 రోజులకు సరిపోయిన మాత్రలు మాత్రమే కట్టుకోవాలి. ఇంత ఇంత మాత్రలు ఇలా చూడండి. ఇక కొంచెం ఎక్కువైనా ఏం కాదు మాత్ర సైజు. ఇట్లా మాత్రలు అయిపోయినాయి. ఇగో ఈ సైజు మాత్రలైనా ఏం లేదు. రోజు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇప్పుడు మనం ఈ విధంగా నీరు తీసుకొని, కొన్ని నీరు తీసుకోండి ఈ మాత్ర మింగే ముందు. ఇది ఇంతలా ముద్ద మీకు ఒక్కసారి ఈ ముద్దను మింగాలంటే ఇబ్బంది అవుతుందంటే దీన్ని రెండు భాగాలు కూడా విడగొట్టుకోవచ్చు, చిన్న చిన్న ముద్దలు కూడా. నేను మాత్రం ఈ ఒక్క ముద్దను డైరెక్ట్ మింగేస్తా చూడండి. ఇట్లా ఇది తీయని ఉంటుంది, చేదేముండదు. కరివేపాకు కళ్ళకు మంచిది, దీనికి పెట్టింది పేరు. ఇట్లా కొన్ని నీళ్ళు తాగండి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి సరిపోతుంది. రెండు ఒకేసారి ఏం అవసరం లేదు. ఇంత ఇంత సైజు మాత్రలు ఒకటి ఉదయం సాయంత్రం మింగడం వల్ల ఈ ఐబీపీ అనేది గుండెల గడగడ భయం భయము తక్షణమే ఒక 3 రోజుల బంద్ అవుతుంది. 5 రోజుల సరికి బీపీ అనేది కొత్తగా వచ్చిన వాళ్ళకి 5 రోజులనే బంద్ అయిపోతుంది. మళ్ళీ మీరు చెక్ చేసుకున్నారనుకో మీకు నార్మల్గా వచ్చి ఉంటుంది. ఎప్పటికప్పుడు బీపీని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటూ ఇలాంటి ప్రయత్నాలు చేయాలి. ఇలాంటి ఔషధాలను మనం ఉపయోగించుకోవడం వల్ల ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పటివరకు మేము చాలా వరకు ఇచ్చాను, అందరికీ చెప్పాను. నేను ఇచ్చే కంటే ఎక్కువ నేను మందును వాళ్ళకే చెప్పాను చేసుకోమని. ఇక్కడ దాకా ఏమొస్తారు, మీరే చేసుకుని వాడుకోర్రి, వాడుకున్నాక రిజల్ట్ అప్పుడు మీరు చెప్పానంటే అప్పుడు చాలా సంతోషపడుతున్నారు వారు. మీరు కూడా అందరూ ఈ విధంగా ఆచరించుకోండి బీపీ ఉన్నవాళ్ళు. అంటే బీపీ అనగా రక్తపోటు తెలుగులో. అయితే ఇప్పుడు ఈ మాత్రలు చూశారు మీరు, కానీ రోజు పచ్చివి మాకు దొరకకపోవచ్చు అని కొందరు అనుకుంటారు ఇక్కడ. మరి అలాంటి వారి కోసము పౌడర్ రూపంలో చేసుకునే విధానము బ్రహ్మాండమైన యోగం అది. మీకు అది చెప్తాను ఇప్పుడు. ఈ యొక్క కరివేపాకును ఈ పచ్చి తీసుకెళ్ళి నీడకు ఎండించాలి దీన్ని మొత్తము. ఈ కరివేపాకు ఇంత ఆకు తీసుకుపోయి మొత్తం నీడకు తీసుకుని మెత్త దంచి చూర్ణం చేసి ఉంచుకోండి. దీంతో పుదీనా ఆకని ఉంటుంది, పుదీనా ఆకులు తెంపండి, కాండాలు అవసరం లేదు ఇందులో. దాని ఆకును కూడా సపరేట్ తెంపి నీడలు ఆరబెట్టుకొని దాన్ని చూర్ణం చేయండి. ఇక జీలకర్ర ధనియాలు అవి కూడా కొన్ని కొన్ని తీసుకొని, అంటే అన్ని సమానం ఉండాలి ఇక్కడ, వాటిని కొంచెం దూరగా లైట్గా ఎంచండి, ఎచ్చుపచ్చు ఎంచి దాన్ని చూర్ణం చేయండి. ఒక్కొక్కటి 50-50 గ్రాములు తీసుకుంటారా, 100-100 గ్రాములు తీసుకుంటారా, అది మీ ఇష్టం. ఇక అన్నిటిని అప్పుడు దేని దానికే పౌడర్లు చేసి చూర్ణంగా మార్చి కొలుసుకొని 50-50 గ్రాములు 100-100 గ్రాములు కానీ ఒక చోటికి వీటిని చేర్చి మళ్ళీ కలపండి. అంతా కలిపి జల్లించండి. అందులో నుంచి మనం ఉదయం పరిగడుపున ఒక అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద అందులో ఒక చెంచా చూర్ణం ఒక 5 నుంచి 7 గ్రాముల మధ్యలో రోజు పొద్దున పొద్దున ఉదయం ఉదయం ఈ విధంగా తింటూ ఉంటే బీపీ అనేది కంట్రోల్కి వస్తుంది. కొందరికి బీపీ అనేది మొత్తమే ఉండదు, అంటే ఎట్లా వాళ్ళకి ఇంకా రాలేదు బీపీ, అలాంటి వాళ్ళు దీన్ని కనుక మనం రోజు మొదటి ముద్దలో కనుక తింటూ ఉంటే పొద్దున పొద్దున మనం అన్నం తిన్నప్పుడు, సాయంత్రం కాదు పొద్దున తినేటప్పుడు ఇది ఒక మొదటి ముద్దల ఇది ఒక చెంచా చూర్ణం కలిపి ఇట్లా పిసికి ఆ ముద్దను మనము తింటూ ఉంటే బీపీ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇక బీపీ లేని వారికి, రాని వారికి వాళ్ళకి ఇక రాదు, ఎప్పటికీ రాదు. ఇక ఈ విధంగా చేయడం వల్ల ఈ కరివేపాకుతోటే ఇంత వైద్యం ఉన్నది. ఇది పప్పులో ఎందరో వేసుకుంటున్నారు, ఎప్పటి నుంచో చూస్తున్నాము పప్పుచారులల్లా, సాంబార్లల్లా. ఇక రెండో ప్రక్రియ చెప్తాను. అస్థికేరియా సమస్య అనగా పైచం దద్దుర్లు. ఇది గోకుతంటారు కాదు, నాకు కంతులు వచ్చినాక పైచం గాత పెడుతుంది, వాళ్ళంతా మంటెత్తిపోతుంటారు, అంత భయంకరమైనది. కొంతమందికి పులుపు తింటూ వస్తుంటుంది, కొంతమందికి పడని వస్తువులు తిన్నప్పుడల్లా ఇది ఈ పైత్యం ప్రకోపింపజేసి ఒళ్ళంతా గాత పెట్టి దద్దుర్లు వస్తుంటాయి. మరి అలాంటి దానికి ఈ యొక్క కరివేపాకును మొత్తం తీసుకుపోయి నీడలు ఎండించి చూర్ణం చేసి దీనికి సమానంగా పసుపు, మన వంట పసుపు, మన ఇంట్లో తినే వంట పసుపే, దాన్ని దీనికి సమానంగా చేర్చి మళ్ళీ జల్లించండి. జల్లించి రోజు అన్నం తిన్నప్పుడు ఉదయం సాయంత్రం, అంటే ఉదయము పొద్దున పరిగడుపున, అంటే పొద్దున 8 గంటలకు 9 గంటలకు మనం అన్నం భుజిస్తాం ఆ టైంలో. మళ్ళీ రాత్రి చివరన్నం రాత్రి 7 గంటలకు 8 గంటలకు 9 గంటల మధ్యలో ఒకసారి మళ్ళీ తింటాం మనము. ఆ టైంలో అన్నం తినుడు అయిపోయినాక ఇగో ఇంత 3 వేళ్ళకు వచ్చినంత ఇందులో ఎంత వస్తుంది ఒకసారి చూడండి. ఇగో ఇట్లా ఇట్లా పడితే కొంచెమే వస్తుంది, బాగా ఏం రాదు. వంట అయిపోయినాక ఇంత నాలుక మీద వేసుకొని చప్పరించి మింగిన ఏం లేదు, అది నోట్లో వేసుకొని కొన్ని నీళ్ళు తాగినా ఏం లేదు. ఈ విధంగా ఉదయం సాయంత్రం కొద్ది రోజులు చేయండి. ఈ అస్థికేరియా, ఈ పైత్యం దద్దురంటే సమూలంగా కూకట వేరు సహా పెకిలించబడి అది శరీరంలో అనేది ఆ జబ్బు అనేది ఇక ఉండదు, పరిపూర్ణంగా తగ్గిపోతుంది. ఇది ఈ విధంగా చేసుకుంటే.
మరి కలరా అనేది కూడా విరోచనాలతోటి అత్యంత ప్రమాదకరమైంది. ఇప్పుడు మనకు అది ఎక్కువ సోకుతలేదు. కానీ అయినా ఒకవేళ కలరా లక్షణాలు ఎవరికైనా ఉంటే, ఆ కలరా విరోచనాలు అనేవి ఉంటే ఈ కరివేపాకు ఒక 4 భాగాలు ఇలాంటి తీసుకొని రెమ్మలు మొత్తం దూసి వెయిట్ జోకండి. తుంగగడ్డలు ఉంటాయి, వీటిని మార్కెట్లో కూడా దొరుకుతాయి. తుంగగడ్డలు, తుంగ ముస్తాలు అంటారు వాటిని, నాగముస్తాలను కూడా పిలుస్తారు. వాటిని ఒక తులం తీసుకొని ఇవి ఒక 4 తులాలు, మిరియాలు ఒక తులము, వీటన్నిటి మెత్తగా దంచి ఈ కుంకుడు గింజ పరిమాణం మాత్రలు కట్టి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేస్తూ ఉంటే వాటర్ తోటి ఈ కలరా విరోచనాలు అనేది తప్పనిసరిగా తగ్గిపోతాయి. ఇలాంటి ఔషధాన్ని మూలికలను గుర్తించుకొని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఆయురారోగ్యాలతోటి ఉండవలసిందిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదము.